ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు మీ జీవితంలో ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, లేకపోతే మీరే చాలా విషయాలు మిస్ అవుతారండి. అంటే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాలలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్త్రీలతో మీరు జాగ్రత్తగా వహించాలి, ఇటువంటి స్త్రీల వల్ల మీకు పొంచి ఉన్న ప్రమాదాలు ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అలానే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిగా మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోవాలి. ఈ రాశి వారికి ఓర్పు, సహనం అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ విషయంలో కూడా తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కోసం సమయాన్ని కూడా అధికంగా వెచ్చిస్తూ ఉంటారండి. ఈ విధంగా సమయాన్ని వేచించడం వల్ల కొన్నిసార్లు చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సమయం వృధా అవడం వల్ల కొన్నిసార్లు అవకాశాలు చేజార్చిపోవడం, అలాగే మరికొన్నిసార్లు ఈ విధమైనటువంటి నెమ్మదితనం వల్ల అవకాశాలు కలిసి రావడం, ఈ విధంగా కొన్ని సందర్భాలలో వీరి యొక్క జాతకంలో అయితే కనిపిస్తూ ఉంటాం. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థికపరమైన అంశాల గురించి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వారి జాతకం ప్రకారం చూస్తే ఆదాయ మార్గాలు ఖచ్చితంగా వస్తాయి. అయినప్పటికీ కూడా కొంత సమయం ఓపిక అనేది మీకు చాలా కష్టమండి. అంటే మీరు అనుకోగానే అవకాశం ముందుకు రావు కదండి. వాటి కోసం చాలా శ్రమ పడవలసి అవసరం కూడా కనిపిస్తుంది. అంటే కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం, ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారండి. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి వల్లనే డబ్బు సంపాదన అనేది ఉంటుంది, ఇతర వ్యక్తుల వల్ల కూడా డబ్బు సంపాదన అనేది ఉండదు. కుటుంబానికి ఒకే వ్యక్తి పూర్తి ఆధారంగా ఉంటాడు. కానీ కొంతమంది జీవితాలను కనుక మనం చూసినట్లయితే ఒక వ్యక్తి ఇరవై మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తూ ఉంటారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరొక వైపు సైడ్ బిజినెస్ చేయడం, పార్ట్ టైం జాబ్ చేసుకోవడం, ఈ విధంగా ఎన్నో రకాలుగా పనులు చేస్తూ కూడా ఇరవై మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి జాతకం ప్రకారం చూస్తే కూడా ఇలాగే ఉంటుంది. కానీ అవకాశాలు పొందడం కోసం మీరు అధికంగా శ్రమ పడవలసిన అవసరం కూడా కనిపిస్తుందండి. అయితే కుటుంబ సభ్యుల సహాయం సహకారాలు మెండుగా ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో మీకు తరచుగా విభేదాలు కూడా వస్తూ ఉంటాయి. ఇది మిమ్మల్ని మానసికంగా కూడా కృంగతీసే పరిస్థితులు కూడా ఉంటుంది. కుంభరాశి వారు స్త్రీ అయినట్లయితే గనక భర్త తరపున బంధువుల నుండి మీరు అనేక రకాలుగా కూడా మానసిక క్షోభను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది.
అయితే కుంభరాశి వారు పురుషులైతే కనుక భార్య నుండి కూడా సహాయం సహకారం లభించినప్పటికీ కూడా కొన్ని అంశాలలో తన మూలంగా అయితే వ్యతిరేకత కూడా మీకు ఎదురవుతూ ఉంటుందని కూడా చెప్పవచ్చు. అంటే మీరు చేసేది కరెక్ట్ కాదు అనిపించినా కానీ తనకు రాంగ్ అనిపించే మీతో వాదన చేయడం, ఈ విధంగా సమస్యలు తీవ్రత పెరిగి అది గొడవగా దారి తీయడం, ఇటువంటి అంశాలు కూడా మీకు తరచుగా మీ యొక్క జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయని చెప్పవచ్చండి. ఆర్థిక పరమైన విషయాలు కూడా మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా రకాల మనస్పర్ధలు వస్తూ ఉంటాయని కూడా చెప్పవచ్చు. కుటుంబ కలహాలకు ప్రధాన కారణం కూడా మీ యొక్క ఆర్థిక విషయాలే అని కూడా చెప్పుకోవాలి. డబ్బు ఖర్చు చేసే సమయంలో ఈ విషయంలో కావచ్చు, సంపాదించే విషయంలో కావచ్చు, మీకు మీ జీవిత భాగస్వామితో తరచుగా గొడవలు జరిగే అవకాశాలు ఉంటున్నాయి. అయితే కుంభరాశి వారి జాతకం ప్రకారం అయితే మీకు బంధువుల ద్వారా కావచ్చండి, లేకపోతే మీకు స్నేహితుల ద్వారా కూడా కావచ్చు. ఒకానొక సందర్భంలో ఎటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది అంటే మీరు చాలా కూరుకుపోయిన స్థితిలో ఉన్నప్పటికీ వారి యొక్క చేయూత మిమ్మల్ని పైకి తీసుకుని వచ్చే విధంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాలు కావచ్చండి, ఇతర కొన్ని కారణాల వల్ల మీరు మానసికంగా లోనైన సందర్భాలు కూడా కావచ్చు. ఆ సమయంలో స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు పూర్తిగా మీకు ఉంటుందండి. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు పైకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. అది ఆర్థికపరమైన అంశాలు కానీ, ఇతర వ్యవహారాలు కానీ, లేకపోతే పరువు ప్రతిష్టలకు భంగం కలిగిన సందర్భాలు కానీ, ఇటువంటివన్నీ పరిస్థితుల నుండి మీరు పైకి లేవడానికి ఒక సపోర్ట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే కుంభరాశి వారి జాతకంలో మీరు ఈ మూడు పేర్లతో ఉన్న వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తుల వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చండి, మానసిక క్షోభకు గురే అవకాశం కూడా ఉండవచ్చు. కాబట్టి కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జీవితంలో అంటే కుంభరాశి వారి పురుషులైనప్పటికీ కూడా, లేకపోతే స్త్రీలైనప్పటికీ కూడా మీరు ఈ ముగ్గురు పేర్లతో ఉన్న స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలు మీకు మీరుగా అంటే తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అయితే కుంభరాశి వారి జాతకం ప్రకారం ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో, లేకపోతే స్నేహితులు కావచ్చండి, బంధువులు కూడా కావచ్చు, మీరు పనిచేసే చోటు కూడా కావచ్చు, ఈ అక్షరం పేరు మొదలైన స్త్రీలు కనుక ఉన్నట్లయితే కనుక వారితో మీరు ప్రతి అంశంలో కూడా జాగ్రత్తగా ఉండాలండి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. మీకు పర్సనల్ విషయాలు కావచ్చండి, కుటుంబ వ్యవహారాలు కూడా కావచ్చు. వారితో మీరు చర్చించే ముందు ఒకటికి నాలుగు సార్లు జాగ్రత్తగా ఉండాలండి. నా వాళ్ళే కదా ఏమి కాదు అని గుడ్డిగా నమ్మి మీ ప్రతి విషయం కూడా వాళ్ళతో షేర్ చేసుకోకండి. మీ భార్యాభర్తల విషయాలు కూడా వారితో షేర్ చేసుకోకండి. మీరు లేనిపోని సమస్యలు చిక్కుకుంటూ ఉంటారు.
అంటే ఎప్పుడైతే మన పర్సనల్ విషయాలను ఒకరితో షేర్ చేసుకుంటామో వారికి అవకాశం ఇచ్చినట్టు వాళ్ళే అవుతాం. ఏ వ్యక్తితో షేర్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు పూర్తి అవగాహన అనేది కూడా ఖచ్చితంగా ఉండాలండి. కాబట్టి ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారితో ఈ రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. అలాగే వై అనే అక్షరం పేరుతో మొదలయ్యే స్త్రీ యొక్క జీవితంలో ఈ జీవితంలో కొత్తగా వచ్చినట్లయితే గనక మీ బంధువులో ఉన్నట్లయితే లేకపోతే పనిచేసే చోట ఉన్నట్లయితే వారితో చాలా అప్రమత్తంగా ఉండడం చాలా ఉత్తమండి. మీ పర్సనల్ విషయాన్ని ఎవరితో కూడా చెప్పుకోలేని ఎటువంటి రహస్యాలు వారితో అస్సలు చర్చించకండి. లేనిపోని ప్రమాదాలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అలాగే ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా అలాగే డబ్బు అప్పుగా ఇవ్వడం కావచ్చు, లేకపోతే షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు. ఇటువంటి వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తగా పాటించడం చాలా అవసరమండి. కాబట్టి కుంభరాశి వారు వై అనే పేరు మొదలయ్యే స్త్రీలతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక స్త్రీ ఎవరు అంటే గనక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు స్త్రీ అయినప్పటికీ పురుషులైనప్పటికీ కూడా మీరు మీ జీవితంలో ఆర్ అనే అక్షరం పేరుతో మొదలైన స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో చాలా అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యమండి. ఒకవేళ ఈ రాశి వారు పురుషులైతే గనక ఈ మూడు అక్షరాలతో పేరు మొదలయ్యే స్త్రీలు మిమ్మల్ని లోపరుచుకోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేయవచ్చండి. అంటే బయట వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవుతారు. మీరు పనిచేసే చోట కావచ్చండి, మీరు వ్యాపారస్తులైతే గనక వినియోగదారులుగా కూడా మీ జీవితంలోకి కూడా రావచ్చు వాళ్ళు. ఇటువంటి అంశాలలో తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే మీరు ఈ వ్యక్తులకి అట్రాక్ట్ అయ్యారు అంటే మాత్రం మీ జీవితం సర్వనాశనం అనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా అక్రమ వ్యవహారాల్లో చెప్పుకోవాలండి. ఈ విధంగా ఈ మూడు అక్షరాల పేరు మొదలయ్యే స్త్రీలు వివాహితులైతే ఉండండి కూడా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరి జాతకంలో ఇలాగే ఉందండి. అంటే మీరు పెళ్ళైన వ్యక్తులైనా సరే అటువంటి స్త్రీలు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి వారు ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుందండి. అంటే కుటుంబ సభ్యుల్లో ఇటువంటి అక్షరాలతో పేరు మొదలైతే స్త్రీలు మాత్రమే మీరు అనుమానించకండి. అంటే ఏ వ్యక్తి యొక్క మంచిని కోరుకునే వ్యక్తిని చెడును కోరుకునే వ్యక్తి అనే విషయం ఒక మ ఒక మనిషి మంచి చెడు ఎలా అనే వ్యక్తపరుస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ఏదో ఒక సందర్భంలో మనకి అర్థమవుతుందండి. అటువంటి వారితో మాత్రం ఒక చెడును కోరుకునే వ్యక్తులుగా మీకు కనిపిస్తే గనక వారితో చాలా అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యమండి. లేనిపోని సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు.
మీ కుటుంబ సభ్యులు మినహా మీ బంధువులు కావచ్చండి, స్నేహితులు కూడా కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోటు కూడా ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి అక్షరాల పేరుతో మొదలయ్యే స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండడం. అంటే ఈ అక్షరాల పేరుతో ఉన్న మొదలైన స్త్రీలతో గొడవలు పెట్టుకోవడం, లేకపోతే వారిని దూషించడం వంటివి ఎలా అయినా సరే వారిని రెచ్చగొట్టడం ఇలాంటివన్నీ చేయకండి. ఏ వ్యవహారమైనా సరే ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి, లేకపోతే సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి. అలాగే కుంభరాశి వారి ఇంట్లోకి ఒక దేవత ఉందండి. తను మీ నుండి ఒక విషయం అడుగుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మీకు జరిగేది ఇదేనండి. ఈ ఆగస్టు మాసంలో మీకు జరగబోయేది ఇదేనండి. ఏ దేవుడు నీడ వారి యొక్క ఇంట్లో ఉంది, ఆ దేవుడు మీ నుండి ఏం అడుగుతున్నాడు, ఈ పూర్తి అంశాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మొదటిగా మనం వీరి యొక్క మనస్తత్వం కనుక గమనించినట్లయితే మీకు దైవభక్తి అధికంగా ఉంటుందండి. అధిక శక్తిని కలిగి ఉంటారు. అలాగే ఆత్మ సాక్షిని విరుద్ధంగా ఏ పని కూడా చేయరండి. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారండి. ఇటువంటి మంచి లక్షణాల కారణంగానే ఆ దేవుడు నీడ వీరి ఇంట్లో ఉంది. వీరి జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను పొందుకోవడానికి ఈ సమయం మీకు ఒక అవకాశంగా ఇవ్వబోతుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ దేవుడు మీ యొక్క నీడ మీ ఇంట్లో ఉంది కాబట్టి ఆ దేవుడి నీడ మీ ఇంట్లోనే సూక్ష్మ రూపంలో పదే పదే రహస్యంగా తిరుగుతుంది. మిమ్మల్ని ఒకటి అడుగుతూ ఉన్నాడు కూడా. ఆ దేవుణ్ణి గనక మీరు సంతృప్తి పరిచినట్లయితే గనక మీరు జీవితంలోకి అంటే మీ జీవితంలో దేనికి లోటు అనేది మీకు ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ దేవుడు మరెవరో కాదు, ఆ మహాదేవుడు, ఆ పరమేశ్వరుడు ముల్లోకాలను ఏలేటువంటి పరమశివుడి యొక్క నీడ మీ యొక్క ఇంటిపైన కనిపిస్తుంది. ఆ పరమశివుడు మీ లక్ష్యాల కారణంగా మీరు చేసేటువంటి అనేక రకాలటువంటి మంచి పనుల కారణంగా మిమ్మల్ని అనుగ్రహించడానికి మీ ఇంటికి వచ్చేస్తున్నాడండి. ఆ దేవుడు నీడ మీ ఇంట్లో వచ్చి పడింది కాబట్టి దానివల్ల మీరు అనేక రకాల శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు ఆ పరమశివుణ్ణి సంతృప్తి పరిచినట్లయితే గనక పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు మీ జీవితంలో ఎన్నో సక్సెస్ను కూడా చూడగలుగుతారు. అలానే అందరి ముందు కూడా సక్సెస్ మీ యొక్క జీవితంలో మీరే పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతకం ప్రకారం చూస్తే వీరి జీవితంలో సక్సెస్ అందుకోవడానికి ఆ పరమశివుడి అనుగ్రహం కూడా ఖచ్చితంగా అవసరమని కూడా చెప్పుకోవాలండి. ఆ మహాదేవుడు లింగడు అనే విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
అలాగే ఆయన అభిషేక ప్రియుడు కూడా. చెంబుడు నీళ్లతో ఆ పరమశివుని అభిషేకించినా చాలండి, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆ కోరికలు కూడా తీర్చగలుగుతాడు. పరమశివుడికి మీ నుండి కావాల్సింది ఏమిటి అంటే అభిషేకం. అభిషేకం కనుక మీరు చేశారంటే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. కాబట్టి కుంభరాశి జాతకులు, ఆ పరమశివుడు మీ నుండి ఒక్క విషయం అడుగుతున్నాడు. దాన్ని అర్థం చేసుకుని మీరు ఆ శివయ్యకు పాలాభిషేకం చేసినట్లయితే గనక ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు అయితే పొందగలుగుతారండి. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఏమిటి అంటే, సోమవారం రోజున మీ ఇంట్లో పటికలింగం ఉంటే గనక ఆ లింగాన్ని తీసుకుని ఇత్తడి పళ్ళెంలో కానీ స్టీల్ పళ్ళెంలో కానీ పెట్టి ఒక గ్లాసుతో కావచ్చు, చెమ్ముతో కావచ్చు పాలను తీసుకుని శివలింగానికి అభిషేకం చేస్తూ శివసూత్రం పారాయణం చేయండి. ఒకవేళ మీకు వీలైతే శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా మీరు పాలాభిషేకం చేయించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు సంతృప్తి చెందుతాడు. ఎందుకంటే పరమశివుడిని చెంబుడు నీళ్లతో అభిషేకించినా సరేనండి, పరమశివుడి యొక్క అనుగ్రహం మీరు పొందగలుగుతారు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి. పరమశివుడికి ఈ విధంగా కనుక పాలాభిషేకం చేయండి, ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో రేపటి నుంచి అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు, పొందగలుగుతారు. కాబట్టి ఈ విధంగా పరమశివుడికి పాలాభిషేకం చేయించండి. శుభతిథి మీకు ఉన్నటువంటి సోమవారం రోజున ఈ విధంగా చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆగస్ట్ మాసం నుంచి మీ యొక్క జీవితంలో అనేక రకాలవంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారండి. ఎందుకంటే పరమశివుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా మీ పైన వెల్లవిరుస్తుంది కాబట్టి. అయితే ఇంతకుముందు ఆ పరమశివుడి యొక్క నీడ మాత్రమే ఇంట్లో ఉంది. కానీ ఇప్పుడు పైన చెప్పిన విధంగా శివయ్యకు అభిషేకం చేస్తే గనక ఆ శివ యొక్క అనుగ్రహం మీకు వెళ్ళవెల్లలా ఉంటుందండి. అలాగే మీ జీవితంలో ఎన్నో సక్సెస్లు కూడా మీరు చూడగలుగుతారు. అలానే ఈ మధ్యకాలంలో మీరు ఒక ఫలితం కోసం మీరు చాలా కాలం నుంచి నిరీక్షిస్తూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క ఫలితం ఇప్పుడు వస్తుందా అని అసంతృప్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ సమయంలో ఈ ఫలితం మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థికంగా మీరు గమనీయమైన పురోగతి సాధించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో అనేక రకాలుగా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయండి. ఇంతకు ముందుగానే అవకాశాలు ఈ సమయంలో అతి సులభంగా మీ దగ్గరికి వస్తాయి. అంతకుముందు అవకాశం కోసం పరుగులు పెట్టిన వారు కూడా ఈ సమయంలో అవకాశాలు పొందుకుంటారండి. అలాగే అతి సులభంగా వాటిని దక్కించుకోగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే కుంభరాశి జాతకులకి ఆర్థికపరమైన అంశాల విషయంలో మునుపెప్పుడు లేనటువంటి పురోగతిని కూడా చూడబోతున్నారండి. ఆర్థికంగా డబ్బు సమకూరడం, అలాగే ఆర్థిక లాభం, అలాగే ఆదాయ మార్గాలు పెరగడం.
ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అయితే ఆర్థికపరమైన అంశాలలో కూడా అనుకూలమైన ఫలితాలు చూడస్తారండి. ముఖ్యంగా అలాగే మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపార జీవితంలో మునిపెప్పుడు చూడనటువంటి అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. చక్కటి వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు కూడా. అలాగే భాగస్వామ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది కూడా లభించబోతుందండి. ఉద్యోగస్తులకు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతుంది. అలానే ఆరోగ్య సమస్యలతో ఎవరైతే సతమతమవుతూ ఉన్నారో ఈ సమయంలో వారికి ఆ సమస్య నుండి విముక్తి కూడా లభించబోతుంది. అలాగే చికిత్సకు మీ దగ్గర డబ్బు లేకపోయినా ఆ డబ్బు సకాలంలో అందడం, అలాగే గృహ నిర్మాణం చేయాలని చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఆ కల ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు కూడా అటువంటి పరిస్థితులు రావడం అంటే పరిస్థితులన్నీ కూడా అనుకూలించడం, సమకూర్చడం, డబ్బులు అందడం, ఇటువంటివన్నీ అనేక రకాల వంటి శుభ ఫలితాలు అయితే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం నుంచి అన్నీ కూడా మీ సొంతం కాబోతున్నాయి. ముఖ్యంగా పరమశివుడికి మీకు పాలతో అభిషేకం చేయించండి, ఉత్తమమైన ఫలితాలు చూస్తారండి. ఆర్థిక పురోగతితో పాటుగా కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. కుటుంబం వాతావరణం చాలా వరకు ప్రశాంతంగా మారుతుంది. ఆర్థికపరమైన అంశాలలో మీరు చాలా పురోగతిని కూడా చూస్తారు. ఈ విధంగా చాలా అనుకూల ఫలితాలు అయితే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి సోమవారం నుంచి ఈ విధంగా చేయండి. మీ జీవితంలో ఎన్నడూ లేని సక్సెస్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో మీకు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. కాబట్టి చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.